దొరికి లిస్ట్ పెడతాను, ఒకసారి మీరు కొంచెం చూసుకొని మీకు పంపించేస్తాను.
Next all departments, all this can be computerized.
యాక్చువల్గా అండి, petty of the anaesthesia department total demolish అయిపోయింది. వీళ్ళకి ఆ డిపార్ట్మెంట్ లేకుండా పోయింది. That is the very ఒక బ్లాక్లో, ఎంసీహెచ్ బ్లాక్లో ఒక మనకి అందుబాటులోకి వస్తే మాత్రం ఇవాళ మంచానికి ఇద్దరు, మంచానికి ముగ్గురు తల్లులున్న స్టేజ్ నుంచి హాస్పిటల్లో జరగని కూడా ఇవాళ మనకి గవర్నమెంట్ హాస్పిటల్లో గుండె ఆపరేషన్లు జరుగుతున్నాయంటే దాదాపు 60 ఆపరేషన్లు చేసిన గుండె జబ్బుల హెచ్ఓడి కానీ ఆపరేషన్ చేయాలని మేము కోరుకుంటున్నాం. త్వరలోనే మీరు సెంచరీ కొట్టాలని కూడా ఆశిస్తున్నాం.
వైద్య కళాశాల పూర్వ విద్యార్థుల సంఘ ప్రతినిధిగా నేను, నా పేరు త్రిపురనేని రవికుమార్ అండి. ఉత్తర అమెరికాలో దాదాపు 40 సంవత్సరాల నుంచి మత్తు వైద్య విభాగంలో స్పెషాలిటీగా ప్రాక్టీస్ చేస్తూ వస్తున్నాను. ఇక్కడ ఎనస్థీషియా డిపార్ట్మెంట్లో, హార్ట్ సర్జరీ డిపార్ట్మెంట్లో వారికి ఉపయోగపడే విధంగా ఉండే కొన్ని ఎక్విప్మెంట్ ఇక్కడ చాలా ఎక్కువ ఖర్చు మూలాన దొరకటం కష్టం అవుతున్న ఉద్దేశంలో నాకు వీలైనంత వరకు సుమారు ఒక 15 లక్షల రూపాయల ఎక్విప్మెంట్ వరకు గుండె ఆపరేషన్లకు, గుండె ఆడుతుండగానే ఆపరేషన్లు, బైపాస్లు చేసే విధానానికి జరిగే ఎక్విప్మెంటు ఒకటి తీయండి, ఏదైనా రిట్రాక్టర్లు, ఇవి కాకుండా మత్తు మందు వైద్యానికి ఉపయోగపడేటటువంటి కొన్ని రకాల స్కోపులు, కొన్ని రకాల ఇంట్యుబేషన్ చేయటానికి కొన్ని లెరింగోస్కోప్ బ్లేడ్స్ అన్నీ కూడా నేను ఈసారి అక్కడి నుంచి తీసుకొచ్చి అందరికీ మన హాస్పిటల్లో ఈ డిపార్ట్మెంట్లకి ఇచ్చి వాటిని బాగా ఉపయోగించుకుని కార్పొరేట్ లెవెల్లో ఉన్న కేరు మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో దొరికేటట్లు ఉండాలనే తాపత్రతో డొనేట్ చేస్తున్నానండి. దీనివల్ల అందరికీ, మన ప్రజలందరికీ బాగా ఉపయోగపడి, తర్వాత ఈ కార్డియాక్ సర్జన్స్, ఎనస్థీషియాలజిస్టులు కూడా బాగా ట్రైనింగ్ కూడా ఇవ్వచ్చు, ట్రైనింగ్ చేసేవాళ్ళకు కూడా అనే ఉద్దేశంతో ఇస్తున్నానండి.
అంటే ఎక్విప్మెంట్ మనకి triipuraneni ravi kumar గారు అమెరికా నుంచి వాళ్ళ చాలా అరుదుగా మనకి ఇక్కడైతే మాత్రం ఇక్కడ దొరకవు కూడా, చాలా ఖరీదైనవి. ఒక్కొక్క ఆక్టోపస్ అనేది లక్షన్నర, 1.5 lakh ఉంటుందండి.
1.5 lakh
దాదాపు 10 వచ్చినాయి మనకి ఇవాళ. అలానే డిఫరెంట్ డిఫరెంట్ ఎనస్థీషియా టెక్నిక్స్ సంబంధించిన లెరింగోస్కోప్స్ కానీ,
video
video లెరింగోస్కోప్స్ ఇవన్నీ కూడా చాలా తీసుకొచ్చి ఇచ్చారు.
laryngoscopes. యాంబుస్కోప్ అంటారు దీన్ని.
యాంబోస్కోప్స్ అంటారు.
వీడియో.
ఇలాంటివన్నీ కూడా ఇక్కడ హాస్పిటల్లో పనికి వచ్చే విధంగా ఎనస్థీషియా డిపార్ట్మెంట్ కానీ కార్డియోథొరాసిక్ ఆపరేషన్స్కి పనికి వచ్చే విధంగా దాదాపు 15 లక్షల విలువైన ఎక్విప్మెంట్, మెడికల్ ఎక్విప్మెంట్, ఎనస్థీషియా ఎక్విప్మెంట్ని తన భుజాల మీద మోసుకొని వచ్చి బరువు అనుకోకుండా, భారం అనుకోకుండా ఈ హాస్పిటల్లో కొద్దిగా అభివృద్ధి చేద్దామని, వీళ్ళకి అందుబాటులో ఒక మంచి పరికరాలు ఉంటే మంచి వైద్యం మా పేద ప్రజలకు అందిద్దనే ఉద్దేశంతో, సదుద్దేశంతో మీరు చేస్తున్న సేవలకైతే మాత్రం మా ప్రజలైతే మాత్రం ఫిదా అయిపోయారండి. మేమందరం పరుగులు పెట్టేస్తున్నారు. ఆ తొందరలోనే అది మనకి లైన్లోకి వచ్చేసేసి ప్రజలకి ప్రజలకు అందుబాటులోకి రావడానికి దాదాపు ఒక 5-6 నెలల్లోనే జరిగిద్దాం అనుకుంటున్నాం. తర్వాత పొదిలి ప్రసాద్ కూడా ఇంకో 2 ఫ్లోర్లు వేస్తా ఉన్నాడు. మనకి కానూరు బిల్డింగ్ కూడా కొంత ఎక్విప్మెంట్ అను ఫర్నిచర్ కూడా కావాల్సిన అవసరం ఉంది. అది కూడా మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకొచ్చాం, మీ దృష్టికి కూడా తీసుకొస్తున్నాం. సో ఏదైనా కూడా మీలాంటి ఒక దాతలు లేకుండా ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్ మనుగడ అయితే మాత్రం ప్రశ్నార్థకంగా ఉన్న సమయాల్లో మీరు హాస్పిటల్లో దాదాపు 100 కోట్ల ప్రాజెక్టు మాతా శిశు విభాగాన్ని world class maternity and child care సెంటర్గా వస్తుందంటే దానికి అయితే మాత్రం పూనుకున్న మీ అందరికీ పేరు పేరుని మేము కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఎస్పెషల్లీ ఒకరిని.